అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్ సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాలు, బాలబాలిక చట్టాలు, భద్రతా విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రైల్వేకోడూరు ఇన్స్పెక్టర్ వారిచే అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించిన రాయలసీమ విస్డం అకాడమీ యాజమాన్యం. ఈ సదస్సులో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు.
ఇతను బిహేవ్ చేయడమే బాధ్యత, డ్యూటీ.
వివరాల్లోకి వెళితే, సమాజంలో జరిగే నేర పరిగణాలను దృష్టిలో పెట్టుకుని అన్నమయ్య జిల్లా రైల్వేకోడూరు మండలం స్థానిక పట్టణ కేంద్రం రంగనాయకులపేటలో వెలసిన రాయలసీమ విస్డం అకాడమీ యాజమాన్యం వారు కోడూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వారితో విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాలపై అవగాహన, బాల బాలికల చట్టాలు, రక్షణ, భద్రత విషయాలలో పాటించవలసిన సూచనలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సునందు రైల్వేకోడూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ హేమసుందర్రావు మాట్లాడుతూ, చెడు సవాసాలను విడనాడి తల్లిదండ్రుల యొక్క అడుగుజాడల్లో నడవడమే శ్రేయస్కరమని, విద్యాబుద్ధులు నేర్పరిలో గురువు అడుగుజాడల్లో నడవడం, సమాజంలో బాధ్యతాయుతంగా వ్యవహరించడం, తల్లిదండ్రుల రక్షణలో ఉండడం, ఆడబిడ్డలతోటి ఆడబిడ్డలతో విద్యాబుద్ధులు అభ్యసించడంలో మాత్రమే స్నేహ కార్యకలాపాలను కొనసాగించడం, ఒంటరిగా బయటకు వెళ్లకుండా తగు రక్షణలో ఉండడమే శ్రేయస్కరమని, అలాగే స్కూల్స్ అనంతరం కాలేజీలకు వెళ్ళేటప్పుడు అత్యవసర పరిస్థితుల్లో పోలీసుల సహాయం పొందేందుకు డయల్ హండ్రెడ్, డబల్ వన్ టూ నెంబర్లను సంప్రదించి పోలీసుల రక్షణ పొందడం తెలుసుకోవాలని, అలాగే తల్లిదండ్రుల యొక్క మాటను విడనాడకుండా మంచి నడవడిక కలిగి చెడు సవాసాలకు దూరంగా ఉండేలా అలవాట్లు నేర్చుకోవడం, ఉన్నత విద్యలను అభ్యసించడం, మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళకపోవడమే కాక చెడు అలవాట్లు ఉన్న వారికి దూరంగా ఉండడం కూడా అలవర్చుకోవాలని, తోటి ఆడబిడ్డలను గౌరవించడం నేర్చుకోవాలని, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారికి సహాయ సహకారాలు అందించేందుకు ముందుండాలని, సమాజ శ్రేయస్సు కోసం పాటుపడే పౌరులుగా తమని తాము తీర్చిదిద్దుకోవాలని సూచనలు ఇచ్చారు. పోలీసు వ్యవస్థ నేటి బాల బాలికలే రేపటి సమాజాన్ని ఉద్ధరించడానికి తయారయ్యే పౌరులన్న విధానాలను నేర్పించడంలో పోలీసు వ్యవస్థ ఎంతో ప్రోత్సాహాన్ని కల్పిస్తోందని, అన్ని మండలాల్లోనూ పోలీసు వ్యవస్థ ఇలాగే విద్యార్థులచే పలు అవగాహన సదస్సులు నిర్వహించడం ద్వారా నేరాలను తగ్గించేందుకు పాటుపడడమే కాక దేశ అభివృద్ధికి నాంది పలికేందుకు పెద్ద పీట వేసిన వారవుతారని పెద్దలు సైతం భావిస్తున్నారు.
మన విధులు నిర్వర్తిస్తూ మన డ్యూటీస్ని ఫాలో అవుతూ ఉంటే ఆటోమేటిక్గా నిన్ను చూసి ఇంకొకరు, ఇంకొకరు, ఇంకొకరు. సోషల్ అండ్ లాంగ్వేజెస్ ఎక్కడ తక్కువ ఉన్నారో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంకొక అర్ధ గంట ఎక్కువ టైం కేటాయించండి. ఎక్కడ మంచిగా ఉన్నారో దాన్ని స్టాండర్డ్ చేసుకోవడానికి ఐదు నిమిషాలు ఎక్కువ టైం కేటాయించండి. చదువు తప్ప వేరేది ఉందా?
ఇప్పుడు బాధ్యతగా ఉంటేనే కదా మనకు దేవుడు అవకాశం ఇస్తాడు. బాధ్యతగా ఉండేవానికి దేవుడు చెరుపు చేసినట్టు చరిత్రలో ఎక్కడ లేదు. దొరుకుతుంది జస్టిస్. జస్టిస్ అంటే న్యాయం గురించి కాదు అంటున్నది. Whatever it may be, నిరీక్షణ తర్వాత మనము పొందే ఆ ప్రతిఫలం అనుభవి కష్టపడినాను. అప్పటికి ఇప్పటికి ఆర్థిక పరిస్థితులు చాలా పెరిగినాయి కాబట్టి మీరు ప్రైవేట్ స్కూల్కి వచ్చేసి ఇంకా సూచితులైనటువంటి అధ్యాపకుల బృందం చేత మీరు ఇంకా విద్య బాగా నేర్చుకుంటున్నారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడేంత వరకు ఎవరి గురించి ఆలోచించవద్దు. మీ చదువు ఇంట్లో అమ్మా నాన్న, స్కూల్లో టీచర్స్ అంతే. ఓకేనమ్మా. ఒక ఆడపిల్ల బాగుపడిందంటే తనతో పాటు తన అన్నదమ్ములని బాగుపరుచుకుంటుంది, అమ్మా నాన్నలు చూసుకుంటుంది. రేపు పొద్దున మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీకు నచ్చిన ప్రొఫెషన్ చేస్తూ, ఆడపిల్ల అంటే ఇంకొకరి భార్య కాదు, ఇంకొకరికి అమ్మ కాదు, ఇంకొకరికి కోడలు కాదు. ముందు మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీ గోల్ రీచ్ అయిపోయి మీ కాళ్ళ మీద మీ స్వసంపాదన అంటారు, సొంత సంపాదన. మీరు ఎర్నింగ్ వచ్చిన తర్వాత మీ డిపార్ట్మెంట్ ఎప్పుడు అందుబాటులో ఉంటాం. సంశయించొద్దు. ఎక్కడ ఏ డౌట్ వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బందికర వాతావరణం ఉన్నా కానీ dial hundred, dial one one two, ఐదు నుంచి పది నిమిషాల లోపల మీకు అందుబాటులోకి వచ్చేస్తాం. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి స్మోకు, ఇంటర్మీడియట్ అయిపోయేసరికి గంజాయి, ఇంకా కొత్త కొత్త మత్తు పదార్థాలు. మనిషి మీకు కూడా మా మీ ఇంట్లో మీ అన్న వాళ్ళు, తమ్ముళ్ళు ఉంటారు, నాన్నలు కొద్దిగా ఉంటారు, తెలుసు కూడా. ఒక మనిషి కోతి నుంచి మనిషిగా మారడానికి కొన్ని లక్షల సంవత్సరాలు పట్టింది. దాన్ని ఏమంటారు మాకు తెలుగు మీడియంలో అయితే జీవన పరిణామ క్రమము అంటారు దాన్ని. మేము సేవించడం వల్ల లక్షల సంవత్సరాలు మానవ పరి పరిణామ క్రమానికి వచ్చింది. ఆ పది నిమిషాల్లో వాడు కోతి అయిపోతాడు, మనిషి మనిషిగా ఉండడు. వానికి అక్క, తల్లి, చెల్లి ఏ తేడాలు ఉండవు. డ్రగ్స్ వాడితే జీవితం నాశనం అయిపోతుంది, ఇంపార్టెన్సీ వస్తుంది. రేపు పొద్దున బిడ్డలు పుట్టడానికి అవకాశాలు తగ్గుతాయి, నర్వ్ సిస్టమ్ పాడైపోతుంది. నేను రైల్వేలో పనిచేసి వచ్చానమ్మా, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. పిల్లకాయలు సూసైడ్ చేసుకుంటున్నారు. ఆ సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు వంద మంది ఉంటే తొంభై మంది డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు. అంటే జీవించడానికి ఇప్పుడు మీ ఏం కావాలి, మీ ఆనందంగా ఉండడానికి?
గర్ల్స్ ప్లీజ్, మీరు ఆనందంగా ఉండడానికి ఏం కావాలి?
అమ్మా నాన్న ఏం చేస్తారు మీరు ఆనందంగా ఉండడానికి?
స్కూల్కి వస్తే గ్రౌండ్లో ఆట ఆడుకోవాలా, ఫ్రెండ్స్తో బాగా గేమ్స్ ఆడాలా, క్లాసులో కష్టపడి చదివి ఫస్ట్ టాప్ వన్ టూ త్రీలో ఉండాలా, ఇంట్లో అమ్మా నాన్న నువ్వు గ్రేట్, నువ్వు గ్రేట్, సూపర్ మా బిడ్డ అని చెప్పేసి ఆడబిడ్డల మీద ఆధారపడే తల్లిదండ్రుల ఆత్మాభిమానాలు ఉంటాయి. మీకు అర్థమవుతుందా తల్లి? అమ్మలో మీరు
అమ్మాయిలు say yes or no?
మీకు ఏ ఎటువంటి చెడు అలవాట్లకు లోను కాకుండా మీరు మీరంటూ మీరు, మీ పేరు ఏం పేరమ్మా? ఉమర్. What is Umar అని చెప్పేసి అందరికీ తెలియాలంటే ఏం చేయాలి? నీ నడవడిక, నువ్వు సాధించిన దాని గురించి పది మంది పది కాలాల పాటు చెప్పుకోవాలి. అది సాధించుకోవాలంటే ఇరవై ఒకటి ఇరవై రెండేళ్ల వరకు మీరు ఎంత కష్టపడతారో, మీరు మీ ఓన్గా మీ అమ్మా నాన్నలు ఇచ్చినటువంటి ఒకరికి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది, ఒకరికి తక్కువ సపోర్ట్ ఉంటుంది, కానీ సపోర్ట్ అయితే ఉంటుంది. మీరు సరిగా చదువుకోకుండా ఏదో పోతున్నాము వస్తున్నాము స్కూళ్ళ కంటే పదో తరగతి అయిపోతున్నాయి ఎవరికో అప్పులు చేసైనా సరే మీరు కోరుకున్న చదువు చదివించడానికి అమ్మా నాన్నలు వెనుకాడరు. అదే అబ్బాయిల విషయంలో కూడా నేను చెప్తా ఉన్నా, మంచి మార్కులు తెచ్చుకొని ఉంటే మీ అమ్మా నాన్నలు, ఎందుకంటే నేను కూడా ఒక పేరెంటే కాబట్టి ఎంతకైనా తెగిస్తారు. వాళ్ళు తిన్నా తినకపోయినా మీకోసం వాళ్ళు ఆశిస్తారు, మిమ్మల్ని మంచి చదువులు చదివించాలని, మా పిల్లలు మంచిగా ఎదగాలి అనే ఉద్దేశంతో ఉండే వాళ్ళమే మేమంతా. ఓకేనా? అంటే సేఫ్టీ గురించి dial hundred, dial one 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 two, ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఆపద వస్తే ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఏదైనా సరే ఎక్కడన్నా ఏదైనా జరిగినా కానీ అక్కడ అక్కడ నుంచి కొద్దిగా ముందుకు వచ్చేసి ఎమ్మడే ఇన్ఫామ్ చేయండి చాలు, మేము చూసుకుంటాం. We are here to assist you, to guide you, to protect you. అమ్మాయిలు, ఆడవాళ్ళు, ఎందుకంటే గవర్నమెంట్ మీకోసం పెట్టిన స్కీమ్స్ ఎవరి కోసం పెట్టలేదు తల్లి. అవేంటివని చెప్పి తెలుసుకొని మీ స్కూల్ టీచర్స్ కానీ మాలాంటి వాళ్ళకు అడిగినా మేము కూడా తెలుసుకొనైనా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేసి నాకు మీ అందరితో ఇంటరాక్షన్ అండ్ నేను మాట్లాడడానికి ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి అవకాశం కల్పించినటువంటి శ్రావణి మేడం అండ్ టీం గారికి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అం మేమంతా చిన్న చిన్న స్థాయిలోనే ఉన్నాం, మీరంతా పెద్ద స్థాయిలోకి వెళ్ళి ఈ సంఘానికి, సమాజానికి ఎంతో కొంత మీ ఉపయోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మనకు మన రైల్వేకోడూరు సిఐ గారు అయినటువంటి హేమసుందరరావు సార్ గారు రావడం, మన స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రాం ఈ మాదక ద్రవ్యాల మీద మరియు మనం రోడ్డు మీద ఎలా ప్రయాణించాలి ఏమి అనేది సేఫ్టీ విషయాలన్నీ తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా సార్కి మళ్ళీ కృతజ్ఞత తెలుపుకుందాం. ఎందుకంటే మనం మనందరం కూడా జాగ్రత్తగా ఉంటే మనం చూసి మిగతా వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరుడు అవుతారు. కాబట్టి ఈ పౌ ఈ బాలల్లోనే మంచి మనస్తత్వం మంచిదో ఉండాలా, మంచిగా విషయం అంతా కూడా మనం అర్థం చేసుకొని సార్ చెప్పింది మంచిగా నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.